లోక కళ్యాణార్థం తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా బడంగపేట్ మండలం నాదర్గుల్ గ్రామంలో నిర్వహిస్తున్న పంచకుండాత్మక శ్రీ సర్వ సౌభాగ్య దేవిత్రయ గీతాజ్ఞాన యజ్ఞం రెండవ రోజున వైభవంగా సాగింది బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గీతాజ్ఞాన యజ్ఞం వేద పండితుల మంత్రోచ్చరణలు భక్తుల భగవన్నామ స్మరణలతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక సాగరంలో ఓలలాడింది ఉదయం దీపారాధన గణపతి హోమం నవగ్రహ హోమం శ్రీ లక్ష్మీ అభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు అష్టాక్షరి విష్ణు సహస్రనామాలు సామూహిక పారాయణం భక్తి శ్రద్ధలతో సాగింది భక్తులు పంచ హోమ గుండాల చుట్టూ ఆత్మ ప్రదక్షిణలు చేశారు అనంతరం భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ఈ సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ అర్బన్ ఫైనాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్మన్ రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ తో మాట్లాడుతూ ఇలాంటి యజ్ఞాలు యాగాలు నిర్వహించడం హిందువుల ఐక్యతకు తోడ్పడుతుందని చెప్పారు ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆశిస్తూ కటికిరెడ్డి శ్రీరామరెడ్డి రెడ్డి మూడు రోజుల పాటు ఈ యజ్ఞాన్ని చేపట్టడం ఆయన పూర్వజన్మ సుకృతమన్నారు లోక కళ్యాణం కోసం ఇలాంటి యజ్ఞాలు మరిన్ని చేయాలన్న శ్రీరామ్ రెడ్డి సంకల్పం అభినందనీయమని చెప్పారు ఇక యజ్ఞ నిర్వాహకులు బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ తో మాట్లాడుతూ వివరించారు అమ్మవారి కరుణతో వర్షం ఆటంకం తొలగిందని భారీ వర్షానికి కూడా హోమ గుండాలలోకి చుక్క నీరు రాకపోవడం యజ్ఞంకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండేలా చేయడం దుర్గాదేవి మహిమగా బ్రహ్మశ్రీ చెప్పారు రెడ్డి చెప్తున్నారు అదే విధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు వారికి ఇంకా ఉన్నతమైనటువంటి పదవులన్నీ కూడా రావాలని అమ్మవారిని ప్రార్థిస్తూ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతమం దేహి అర్కమయః అరుణ్ బ్రహ్మణ అరుణ్ సర్వ సౌభాగ్యీతా పంతొమ్మిది వందల ఇరవై నాలుగో ఈ యజ్ఞము దాతల సహకారంగా బ్రహ్మాన్య జరుగుతుంది మరి ఈ యజ్ఞాన్ని అన్ని మతాల వాళ్ళు కూడా చేస్తున్నారు క్రిస్టియన్లు కానీ ముస్లింలు కూడా చేస్తున్నారు కాబట్టి ఈ యజ్ఞానికి ముఖ్య మా ఆత్మీయుడు శ్రీరామ్ రెడ్డి గారు గతంలో ఒక యజ్ఞాన్ని నిర్వహించి మరి ప్రతి యజ్ఞానికి నేనున్నాను అని మాకు అందరూ గొప్ప సహోదయంతో సహకారం చేసేటువంటి శ్రీరామ్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ఈనాటి ముఖ్య అతిథి అనద్దు అతిథి అంటే వేరే అవుతుంది రాజకీయం అవుతుంది ముఖ్య అమ్మవారి దర్శనానికి దర్శనానికి వచ్చిన అతిథి అనడానికి మన పురాతన కాలంలో కూడా చూసాం ఏ కార్యక్రమాలు చేయాలని అనుకున్నా మొట్టమొదటిగా మనం ఎగ్జామ్ చేసిన తర్వాతనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం అలాంటి కార్యక్రమాన్ని ఈ నాదూడు గ్రామంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి ఐశ్వర్యంగా ఉండాలంటే అని చెప్పి గతంలో కూడా జయించడం జరిగింది శ్రీరామ్ రెడ్డి గారు ఇప్పుడు కూడా వారు అదే విధంగా ఈ నాదగుడు గ్రామమే కానీ మరి ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా అన్ని విధాలా ఎత్తి సంపదలతో కలిసి మన హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా మన హిందూ ధర్మంలో కొన్ని చెప్తుంటాం ఏదైనా పది మందికి ఉపయోగపడే మంచి పనులు చేయాలి తను ఎక్కడ కూడా స్వార్థ సంరక్షిత భావాలను పోకుండా తను ఏదైతే మేలు చేయాలి అనుకున్నప్పుడు మేలు చేయాలి కానీ కీడు చేసే స్వభావం తన మనసులో కానీ తన ఆలోచనలో కానీ సమాజాన్ని సమాజాన్ని కాపాడే విధంగా ముందుకోవాల్సిన సాంప్రదాయ పత్రికంగా ఏదైతే పూజారులు పంతులు ఉన్నారో మనం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా చూస్తున్నాం వారు పంతులుగా పూజారులు ఏదైతే ఈ దేశ సంపదలో ఈ దేశ సంస్కృతిని ఈ దేశ అన్ని విధాలా హిందూ సంప్రదాయాన్ని కాపాడే విధంగా వారు ముందుకు వెళ్ళి తీసుకెళ్లే విధంగా వారు ముందుకు తాగుతున్నారు వారు కూడా అన్ని విధాల భగవంతుడానికి ఆరోగ్య ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా ముందుకు ఈ దేశ సంపదను మన హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ప్రజలకు తెలియజేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా ఈ యజ్ఞ కార్యక్రమాలు చేసినందుకు రామరెడ్డి గారు కానీ ఇక్కడికి వచ్చిన వారు కానీ రాని వారికి కూడా అందరూ కూడా వారు ఏదైతే భక్తి శ్రద్ధలతో శ్రీరామరెడ్డి గారు చేసిన సేవలో మీరు కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబం కూడా ఆయు ఆరోగ్యంగా ఉండాలి స్థితి సంపదలతో కలిసి ఉండాలంటే చెప్తూ మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తారు

वंदोstanto prabha indranam mahakarma dharma varan tarvathesa vasa van sarhasa satat ascendri jatra prathama ni nagaro gunvarashet chhanuram isudhasva van sarhasa satakarya va sabbay mattava amade ranago chinjayayon tvayanam Yeah.